హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. వెజిటేబుల్ బిర్యానీ కోసం క్యారెట్, పచ్చి బఠానీలు, తర్వాత వచ్చేసి పూతగడ్డ, ఆలుగడ్డ, ఇంకా సిమ్లా మిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా కట్ చేసి పక్కన పెట్టేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా దంచి రోట్లోన పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇవన్నీ వేసి ఉడికించేసాను. కోడిగుడ్లు కూడా బాయిల్ చేసేసాను, కానీ అది సపరేట్ కర్రీ చేసేసాను. ఇదిగోండి ఇలాగా కుక్కర్లో ఉడికించేసాను అన్నీ. చాలా బాగుంది వెజిటేబుల్ బిర్యానీ అయితే, టేస్ట్ సూపర్ సూపర్ వచ్చింది. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. అన్ని విటమిన్స్లు పిల్లలకి అందుతాయి అన్నమాట వెజిటేబుల్ బిర్యానీ చేయడం వల్ల. పిల్లలు ఇది వద్దు అది వద్దు, ఈ కూరగాయ తినను ఆ కూరగాయ తినను అని చెప్పి వాళ్ళకి ఇంకా నచ్చినటువన్నీ చెయ్యాలి అంటే తలపానం తోకకొస్తుంది. కాబట్టి వాళ్ళకి ఏదో మాయ చేసి అవి ఇవి వేసేసి వాళ్ళకి అన్ని విటమిన్స్లు అన్నీ అందేలాగా బిర్యానీ అంట అది అంట ఇవంట అని చెప్పేసి వాళ్ళకి తినిపించ. అమ్మ అంటేనే అంత చూడండి, నిజంగా చెప్తున్నాను. పిల్లల కోసము ఎంత అయినా మ్యాజిక్లు చేసి వాళ్ళకి అన్నం తినాలి పిల్లలు కడుపు నిండా అనేది వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు. వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టాలి పిల్లలకి అనేది ఒక్కటే. అలసట అనుకోరు వాళ్ళు. ఏదైనా అడిగితే ఇప్పుడు నా వల్ల కాదు అని మాత్రం చెప్పరు. ఎంత పని చేసి వచ్చినా, ఎంత ఇంట్లో పనిచేసి అలసిపోయినా, కొంతమంది ఇంకా ఉమెన్స్ అయితే జాబులు, ఇంటి పని, పిల్లలు, అసలు ఇంకా ఆది శక్తి అంటారు చూడండి, అది ఇంకా ఖచ్చితంగా చెప్ ఈ వీళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళు గ్రేట్ అని. ఎందుకు అంటే ఎంత పని చేస్తుంటారో వాళ్ళకి రాష్ట్రపతి అవార్డు ఇచ్చి వాళ్ళకి సన్మానం చేసినా తక్కువే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇండ్లు, జాబు, పిల్లలు మెయింటెనెన్స్ చేస్తారు చూడండి, అది ఒక్క ఉమెన్స్కే సాధ్యము. మరి మెన్స్ చెయ్యలేరులేండి, వాళ్ళకి ఒకటే అవుతుంది, జాబ్ చేస్తే అయిపోయింది. జాబ్ చేసి ఊరు వచ్చి కూర్చుంటారు, మళ్ళీ వీళ్ళు జాబ్ చేసి వచ్చి కూడా ఇంటి పని, పిల్లలకి ఏది కావాలంటే అది వండి పెడతారు. ఇదిగోండి నేను మాటల్లో పడి ఏమీ వేయలేదు. ఇది వచ్చేసి కోడిగుడ్డు బాయిల్ చేసేసానా, బాయిల్ చేసి పక్కన పెట్టేసి వెల్లుల్లి కారం, ఎన్ని వెల్లుల్లి ఉప్పు కారము వేసి దంచి ఆయిల్లో వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ బాయిల్ చేసిన కోడిగుడ్లు అందులో వేసేసాను. అంతే, సింపుల్. ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఈ మసాలా కలుపుకొని తింటే ఉంది టేస్ట్, అబ్బాబాబాబాబా సూపర్ సూపర్ ఉంది. ఎప్పుడన్నా మనకి ఇంట్లో బోర్ కొట్టి పప్పు తినబుద్ధి కానప్పుడు ఇలాగ చేసుకోండి, నోటికి రుచిగా అనిపిస్తుంది. వెల్లుల్లి కారము అంతే. ఎన్ని ఎల్లిపాయలు ఒలుచుకుంటే ఇప్పుడు ఎల్లిపాయలు అగ్గువైపోయినాయి అండోయ్. ఫస్ట్ నాలుగు వందలు కిలో ఉండే, ఇప్పుడు వచ్చేసి రెండు వందలు కిలో అయిపోయినాయి చూడండి. వంద రూ నాకైతే అప్పుడు వంద రూపాయలకి పావు కేజీ అంటే తెచ్చుకొని భలే జాగ్రత్తగా వాడుకోవాలబ్బా, నాలుగు వందలు కిలో ఉన్నాయి అనిపించేది అనమాట. ఇప్పుడు వచ్చేసి రెండు వందల కిలో అయినాయి చూడండి. బాగా వెల్లుల్లి కారము, తర్వాత వచ్చేసి ఇంకా దేంట్లోనన్నా మనము దంచి డబ్బాలో వేసి పెట్టుకొని అప్పుడప్పుడు పిల్లలకి పులావ్ అంటే అలాగ చేసి పెట్టవచ్చు. నేను ఇంకా చెప్తూనే ఉంటాను. మా అక్క కూతురు వచ్చేసింది. మా అక్క కూతురు బాబుని ఎత్తుకొని అస్సలు ఎంత బాబుని కంటికి రెప్పలా చూసుకుంటుంది, ఒక్క నిమిషం వదలదు, ఎంత బాగా ఆడిపించుకుంటుంది చూడండి. పాప మొన్న బర్త్డేకి పోయినాం చూడండి, బాబు బర్త్డేనే వీడియో కూడా పెట్టాను. ఇదిగోండి ఫరాన్ బర్త్డేకి వెళ్ళొచ్చాం కదా, వీడియోలో చూడండి ఎంత హ్యాపీగా ఉంది. అమ్మ అంటేనే అంతేనండి. అసలు పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ ప్రపంచమే మారిపోతుంది. పిల్లలే ఇంకా వాళ్ళ ప్రపంచం, ఇంకా ఏమీ లేదు. కేవలం పిల్లలు ఉంటే చాలు, వాళ్ళు అలసట మర్చిపోతారు, కోపాలు మర్చిపోతారు. ఇంకా ఇంకా అప్పుడప్పుడు ఇంట్లో ఏదన్నా గొడవలు అయితే కూడా పిల్లల కోసం అబ్బా పోనీలే వదిలే అని చెప్పేసి ఇదైపోతారనమాట, మర్చిపోతారు అంతే. అమ్మ అవ్వంగానే మొత్తం ప్రపంచమే మారిపోతుంది. అప్పుడు వరకు ఉన్న కోపము, అప్పుడు వరకు ఉన్న అసహనము ఉండేటివన్నీ అమ్మ అయిన తర్వాత ఎలా మార్పు వస్తుందో. పిల్లలు పుట్టంగానే ఎంత సహనము, ఎంత మెచ్యూరిటీగా ఉండడం మాట్లాడడంలో, తర్వాత వచ్చేసి గొడవని స్టాప్ ఎలా చేయాలి, ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి అన్నీ నేర్చేసుకుంటారు చూడండి. మా ఫర్హాన్ చూడండి చిన్నగా నడుస్తున్నాడు, ఇదిగోండి మంచం పట్టుకొని ఇప్పుడు.
ఇంట్లో ఆడపిల్లలు పెళ్ళి కాకముందు మహారాణులు యువరాణుల్లాగా ఉంటారబ్బా. ఎంత పేదరికంలో అయినా అమ్మ ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ మహారాణులు యువరాజులు లా చూసుకుంటారు. ప్రతి అమ్మ అంతే.